రెండు వందల మూడు మంది రైతులు లోకాయుక్తను ఆశ్రయించడంతో లోకాయుక్త విచారణ ద్వారా రైతులకు అందరికీ న్యాయం జరిగిందని, లోకాయుక్త తీర్పాదేశాలతో ధరణిలో ఇంజక్షన్ ఆర్డర్లు ఉన్న వాటిని వెంటనే తొలగించాలని యాలాల మండలం బెన్నూరు గ్రామానికి చెందిన రైతులు పేర్కొన్నారు. సోమవారం లోకాయుక్త తీర్పుతో మా భూములు మాకే వచ్చాయని, కావున వెంటనే ధరణి పోర్టల్లో ఉన్న ఆర్డర్ను తొలగించాలని యాలాల మండలం బెన్నూరు గ్రామానికి చెందిన రైతులు తాండూరు సబ్ కలెక్టర్ కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బెన్నూరు గ్రామానికి చెందిన రైతులు మాట్లాడుతూ రెండు వందల సర్వేలపై శరణ్ భూపాల్ రెడ్డి అనే వ్యక్తి ఐదు వందల ఎకరాలకు సంబంధించిన భూములు మావే అంటూ కోర్టులో కేసు వేయడం జరిగిందని, దీని ద్వారా అధికారులందరూ కూడా ఆయన మాట విని ధరణి పోర్టల్లో సుమారు ఐదు వందల ఎకరాలకు సంబంధించిన సర్వే నెంబర్లను అన్నింటినీ కూడా కోర్టు పరిధిలో ధరణి పోర్టల్ నమోదు చేశారని అన్నారు. దీని ద్వారా ప్రభుత్వం నుంచి రైతులకు రావాల్సిన అన్ని కూడా నీరుగారాయని అన్నారు. అధికారులకు ఎన్ని విజ్ఞప్తులు చేసినా కూడా పట్టించుకోకపోవడంతో రెండు వందల మూడు మంది రైతులందరం కలిసి లోకాయుక్తను ఆశ్రయించడం జరిగిందని తెలిపారు. దీంతో లోకాయుక్త విచారణ జరిపి ఆ భూములని సంబంధిత రైతులకు చెందినవని తీర్పు ఇవ్వడం జరిగిందని అన్నారు. లోకాయుక్తను ఆశ్రయించడంతోనే తమకు న్యాయం జరిగిందని, ఇప్పుడు వెంబడి ధరణి పోర్టల్లో నమోదు చేసినవన్నీ కూడా తొలగించాలని డిమాండ్ చేశారు. వెంటనే లోకాయుక్త ఆదేశాలను పాటించాలని సబ్ కలెక్టర్కు విన్నవించడం జరిగిందని తెలిపారు. ఈ తీర్పు అధికారులకు చెంపదెబ్బ వంటిదని అన్నారు. ఈ కార్యక్రమంలో గురురాజ్, జోష్, మల్లారెడ్డి, శరణ్ గోపాల్, జగన్నాథ్ రెడ్డి, పాల అంబరప్ప రైతులు పాల్గొన్నారు.
బెన్నూరు రైతులము మేము అనగా బెన్నూరు రైతులం అందరం కలిసేసి మా సర్వే నెంబర్ల పైన గత వంద సంవత్సరాల కింద ఎప్పుడో కేసులు వేసేసి జీ మనకి ఇది చేస్తే మేము ఎంఆర్ఓ గారు వీళ్ళ అందరిపైన మళ్ళీ కలెక్టర్ గారి పైన లోకాయుక్తలకు వెళ్ళింటిమి. ఆ లోకాయుక్త లోపల మాకు న్యాయపరమైన మే జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్ కాపీ ఈరోజు కలెక్టర్ గారికి మరియు ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి అందివ్వడం జరిగింది. రైతులకు తక్షణమే న్యాయం చేసి ఆ సర్వే నెంబర్లు ఏవైతే బ్లాక్ చేసిండ్రో అవి వెంబడి తొలగించేసి ఈ సంక్రాంతికి రైతు బంధు వీళ్ళకు అందేలా చూడాలని చెప్పేసి ఈరోజు సబ్ కలెక్టర్ గారిని కోరడం జరిగింది.
ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీసు కార్యాలయం దగ్గరికి బెన్నూరు గ్రామ రైతుల మందరం వచ్చి మాకు లోకాయుక్తలో జరిగినటువంటి న్యాయం గురించి ఆ యొక్క జడ్జిమెంట్ కాపీని సబ్ కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది. దీని చరిత్ర ఏంటంటే, బెన్నూరు లోపల సుమారు ఈరోజు రెండు వందల మూడు సర్వే నెంబర్లు ఆన్లైన్లో బ్లాక్ చేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే షణ్భూపాల్ రెడ్డి అనే ఒక దేశ్ముఖ్ సంబంధం లేనటువంటి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చి మా యొక్క సర్వే నెంబర్లని అఫీషియల్గా మేనేజ్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈ యొక్క ఆబ్జెక్షన్ అనేది నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ నవంబర్లో పెట్టడం జరిగింది. మేము ట్వంటీ టూ లోపల రెవెన్యూ వాళ్ళకి ఎంతో విజ్ఞప్తి చేసినాం, ఇది తప్పు మీరు చేసేది ఇది అని. ఎంత చేసినా కూడా వాళ్ళు ఆ షణ్భూపాల్ రెడ్డికి కొల్లుడయ్యి మమ్మల్ని ఇబ్బందుల పాలు చేసిండ్రు. అప్పుడు తప్పని పరిస్థితుల్లో మేము లోకాయుక్తకి వెళ్ళినాం. లోకాయుక్తలో న్యాయం కోసం వెళ్తే అక్కడ టూ రెండు సంవత్సరాల తర్వాత జడ్జిమెంట్ వచ్చింది. అది మా ఫేవర్గా వచ్చింది. ఇది అఫీషియల్కు చెంపదెబ్బ లాంటిదని మేము భావిస్తున్నాం. తప్పు చేస్తే తీర్పు చెప్పడానికి, న్యాయం చేయడానికి లోకాయుక్త ఒకటి ఉన్నదనే దాని నిదర్శనం ఈరోజు మా జడ్జిమెంట్ అని మేము భావిస్తున్నాం. ఏది ఏమైనా సబ్ కలెక్టర్ గారు కూడా మా మెమోరాండంకు స్పందించి త్వరలోనే మీ ఇవన్నీ ఆబ్జెక్షన్స్ తొలగిస్తాం, మీకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్ కాపీని సబ్ కలెక్టర్ గారికి ఇచ్చినాం. ఇప్పుడు తదుపరి నెక్స్ట్ కలెక్టర్ గారు కూడా ఇస్తాం, ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం. ఈ ఈ సందర్భంగా మా యొక్క గ్రామం రెండు వందల మూడు మంది రైతులకు న్యాయం జరిగిందని మేము భావిస్తున్నాం. కోర్టుకు మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
సర్వే నెంబర్లు ఉన్నాయని చెప్పారు కదా, ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి?
అవును, అవి not only Bennur, కరణ్కోట్లో ఉన్నాయి, బెన్నూరులో ఉన్నాయి, కాంసన్పల్లిలో ఉన్నాయి, ముకుందాపూర్లో ఉన్నాయి.
ఆ. ముకుంద.
నాలుగు విలేజ్లు కలిసి ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్ షూట్. అది ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్ షూట్ అయితే వాళ్ళకి సెవెంటీ సెవెన్లో ఎక్స్పార్టీ అయింది.
ఆ.
అది అది వాడు కోర్టు గెలిచిన సబ్జెక్ట్ కాదు. అది ఇతరులు ఆబ్సెంట్ అయితే అవతలకి ఎక్స్పార్టీ ఇంజక్షన్ ఆర్డర్ దొరికింది. ఎవరో ఇట్లా ఏదో బ్లాక్మెయిలింగ్ కోసము మాకు చేసినటువంటి ఇబ్బంది ఇది. వాళ్ళు ఇట్లా చేస్తే డబ్బులు ఇస్తారు జనాలు, మేము ఏదో చేస్తాం అన్నట్ల బ్లాక్మెయిల్ చేసే కాన్సెప్ట్ తోటి వాళ్ళు చేసిండ్రు. వాళ్ళకి ఈరోజు తగిన బుద్ధి జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.